Zaheerabad AIFB India Forward Bloc Party Gurrapu Machender Narayankhed కార్యాలయంలోని విలేకరులతో మాట్లాడుతున్న జహీరాబాద్ స్వతంత్ర పార్లమెంట్ అభ్యర్థి మచ్చేందర్ నారాయణఖేడ్లో రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తనను జహీరాబాద్ పార్లమెంటు ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో మౌలిక వసతులతో పాటుగా నిరుద్యోగ యువతులకు యువకులకు ఉపాధి కల్పించే దిశగా పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని జహీరాబాద్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ అన్నారు. నారాయణఖేడ్లో ఆయన కార్యాలయంలోని స్థానిక విలేకరులతోటి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎంపీగా పనిచేసిన సురేష్ కుమార్ షెట్కార్, బీబీ పాటిల్ తమ స్వార్థ ప్రయోజనాలు తప్ప అభివృద్ధి ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. తనను అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని జహీరాబాద్ నియోజకవర్గం ప్రజలను కోరారు.
విద్యావేత్తగా అమెరికాలో కొంతకాలం ఉండి వదిలేసి ప్రజల భారతదేశం మీద ప్రేమతో ప్రజలకు సేవ చేయాలి అన్న కాంక్ష బలంగా ఉండడం వలన నేను ఇప్పుడు రాజకీయంగా ఎంపీగా పోటీ చేస్తున్నాను. నేను ఎంపీగా గెలిస్తే తప్పకుండా ఈ జహీరాబాద్ పార్లమెంట్ ప్రాంతాన్ని ఒక అద్దంలా తయారు చేస్తాను. మౌలిక వసతులు విపరీతమైన నేను ఇక్కడ వెనుకబాటుతనాన్ని పార్లమెంట్లో ప్రస్తావించి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకొని కావాల్సిన దానికన్నా ఎక్కువ నిధులు తీసుకొచ్చి కేంద్ర నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రకరకాల పరిశ్రమలు, కంపెనీలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం జరుగుతుంది. మనకు కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే ఎన్నో రకాల కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నా అవి ఏమీ పని చేయడం లేదు. నేను వాటిని కూడా చాలా నేను తెచ్చుకొని వాటిని కూడా నేను కేంద్ర ఇక్కడ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం, గ్రామ గ్రామాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని ద్వారా గ్రామీణ మహిళలకు, అక్కలకు, అమ్మలకు, చెల్లమ్మలకు కూడా మంచి ఉపాధి దొరికేలా నేను ప్రోత్సహిస్తాను. అంతేకాకుండా విద్యార్థులు చాలామంది నిరుపేద విద్యార్థులు 10వ తరగతిలో, 12లో, డిగ్రీలోనో చదువు మానేసి వాళ్ళు హార్డ్ జాబులు చేసుకుంటున్నారు. అలాంటి వ్యవస్థ మారడానికి శాయశక్తులా కృషి చేస్తాను. పేద విద్యార్థులందరికీ, నిరుపేద విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించి అందరూ కూడా డిగ్రీ ఆ పై స్థాయి చదువులు చదివి మంచి ప్రొఫెషనల్గా జాబ్ సంపాదించి గౌరవంగా మంచి శాలరీ సంపాదించి వాళ్ళ జీవితంలో నిలదొక్కునేలా కూడా కృషి చేస్తాను. అంతేకాకుండా వాళ్ళు ఎంత పెద్ద చదువులన్నా మీరు విదేశాలకు వెళ్ళాలన్నా కూడా దానికి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు సహాయ సహకారాలు అందించి నిరుపేద కుటుంబాలను నేను ఎంతోమందిని విదేశాలకు పంపించి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కూడా. హైదరాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చేందర్. నేను ప్రస్తుతం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా సింహం గుర్తుపైన ఎంపీగా పోటీ చేస్తున్నాను. బ్యాలెట్ పేపర్లో ఈ సింహం గుర్తు 5వ నెంబర్ దగ్గర ఉంటుంది. అంతేకాకుండా నేను ఎందుకు పోటీ చేస్తున్నానంటే నాకు ఇదివరకు రాజకీయ నేపథ్యం ఉంది మా కుటుంబానికి. మా అమ్మగారు బీఆర్ఎస్ తరఫున కల్లేరు మండల ఎంపీపీగా ఉన్నారు. మా నాన్నగారు కూడా గ్రామ స్థాయిలో వివిధ రాజకీయంగా ఉన్నారు. జెడ్పీటీసీ కూడా పోటీ చేశారు. మా తమ్ముడికి కూడా రాజకీయంగా పదవులు చేశారు. కానీ నాకు మెయిన్గా మా వాళ్ళు రాజకీయంగా చేస్తున్నప్పుడు నేను చాలా గమనించాను. ముఖ్యంగా ప్రజలకు పెద్ద స్థాయిలో ఏదైనా చేయాలి అని అంటే ఆ పవర్ ఓన్లీ ఎమ్మెల్యే, ఎంపీల వాళ్ళకే ఉంది. అది కాకుండా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు, పెద్ద స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా వాళ్ళు ఏ విధంగానూ ప్రజలకు పెద్ద ఎత్తున మేలు చేయలేకపోతున్నారు. ఎంతసేపు ఏది కావాలి అన్నా 10 సార్లు వాళ్ళు వెనుక తెప్పించుకొని దాన్ని నాంచి నాంచి దాన్ని చాలా డిలే చేయడం వలన ప్రజలకు మనం ఎక్కువగా సేవ చేయలేకపోతామన్న భావంతోనే నేను ఎంపీగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. మా జహీరాబాద్ పార్లమెంట్లో మీరు గమనిస్తే ఇదివరకున్న సురేష్ షెట్కర్ గారు కానీ, బీబీ పాటిల్ గారు కానీ అరకొర 1-2 పనులు తప్ప ఏమాత్రం అభివృద్ధి చేయలేకపోయారు. అంతేకాకుండా సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏమీ నిధులు తీసుకురాలేకపోయారు. కేంద్ర నిధులు అనేది చాలా అవసరం మన వెనుకబడిన ప్రాంతం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే. దాంట్లో వీళ్ళు ఎలాంటి శ్రద్ధ చూపడం లేదు. తర్వాత వచ్చిన ఎంపీ బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి ఎంతసేపు ధనార్జనలో మునిగిపోయారు. బీబీ పాటిల్ గారు ఏనాడు ఏ మండలానికో, ఏ గ్రామానికో, ఏ పట్టణానికో వచ్చింది లేదు, ఎవరితోని మాట్లాడింది లేదు, ఏ సమస్య విన్నది లేదు. పార్లమెంట్లో కూడా ఆయన ఎక్కువగా ఏమి మాట్లాడింది కూడా కనిపించదు. అలాంటి వాళ్ళే అభ్యర్థులే మళ్ళీ ఇప్పుడు రంగంలోకి దిగి పోటీలో నిల్చున్నారు. ఇదివరకే ఏమీ వాళ్ళ పెర్ఫార్మెన్స్ అనేది ఆల్మోస్ట్ బీబీ పాటిల్ది అయితే సున్నాలాగా ఉంది. సురేష్ షెట్కర్ గారిది 1-2% ఉంది. పెద్ద స్థాయిలో ఏమీ చేయలేకపోయారు. అదే అభ్యర్థులు ప్రజల ముందుకు వచ్చి ఇప్పుడు ఓట్లు అడుగుతున్నారు. మనకు ఈ ప్రాంతానికి కానీ, ప్రజలకు కానీ, దేశానికి కానీ ఏమాత్రం ఉపయోగపడని అభ్యర్థులకు ఎందుకు ఓటు వేయాలి అని నేను ప్రజలను నేను విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు ఇష్టారాజ్యంగా ఎలాంటి మంచి నేతలు ఉండంగా కూడా వాళ్ళని వదిలేసి ఎవరు పడితే వాళ్ళని ఇతర ప్రాంతాల వ్యక్తులను తీసుకొచ్చి ఇంకో ప్రాంతంలో నిల్చోబెట్టి చాలా రకాల జిమ్మిక్కులు చేస్తున్నారు. గాలి అనిల్ కుమార్ అనేటైనా మెదక్ పార్లమెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడ ఇదివరకే ఆయన పోటీ చేసిన అనుభవం ఉంది. కేసీఆర్ గారు నిజంగా గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీ చేయాలన్న ఆశయం ఏదన్నా ఉంటే ఆయన మెదక్ పార్లమెంటుకి ఎంపీ టికెట్ ఇచ్చి అక్కడ గెలిపించాల్సింది. కానీ ఆయన తీసుకొచ్చి జహీరాబాద్ పార్లమెంట్లో నిల్చోబెట్టాడు. ఈ ప్రాంతానికి అతనికి అసలు ఏం సంబంధం లేదు. ఆయన కూడా హైదరాబాద్లో ఉంటాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, దాని చుట్టే ఆయన దృష్టి సారిస్తాడు తప్ప ఏమాత్రం ప్రజలకు అందుబాటులో ఉండలేడు, ఈ ప్రాంతానికి రాలేడు, ఈ